రామాపురం అనే గ్రామంలో గొప్పన్నకు మేకలు మరియు ఆవుల మంద ఉంటుంది. గొప్పన్న ఆ మేకలను రోజూ మేతకి అడవికి తీసుకువెళ్తూ ఉండేవాడు. ఆ మందలో ఒక మేకకి ఒక పిల్ల పుట్టింది. పుట్టిన పిల్ల అప్పుడప్పుడు ఆ మంద నుంచి బయటకు వెళ్ళిపోయేది. ఆ విషయాన్ని గమనించిన తల్లి మేక పిల్ల మేకను గట్టిగా హెచ్చరించింది. అడవిలో క్రూర మృగాలు ఉంటాయి, మంద నుంచి బయటికి వెళ్ళవద్దని తల్లి మేక పిల్ల మేకను హెచ్చరించింది. అయితే తల్లి తనపై కావాలనే కోపడుతుందని, బయట చాలా అందంగా ఉంటుందని, తన సంతోషానికి అడ్డంకి చెప్తుందన్న తల్లిపై కోపం పెంచుకుంటుంది. ఒకరోజు తల్లి చూడనప్పుడు మంద నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఆకలిగా ఉన్న పులికి కనిపించడంతో ఒక్కసారిగా మేక పిల్లను చంపి తినేస్తుంది. అందుకే అంటారు, పెద్దలు ఏం చెప్పినా పిల్లల మంచి కోసమే, అంతేగాని వాళ్ళ సంతోషాన్ని అడ్డుకోవాలని కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది.